ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కూడా రామతీర్థంలో జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో, రా బో బోధికొండ పైన ఉన్నటువంటి రామాలయంలో ఉన్నటువంటి రాముడి శిర శిరస్సుని ఖండించి కోనేరులో పడేసినటువంటి ఈ దుర్ఘటన చర్య ఏదైతే ఉందో, ఇదందరూ కూడా హిందువుల మనోభావాల్ని తీవ్రంగా బాధిస్తూ ఉంది. ఈ వైసీపీ పాలన వచ్చినప్పటి నుంచి దాదాపు నూట ఇరవై దేవాలయాలకు పైగే దాడులు, వరుసగా దాడులు జరుగుతున్నాయి. ఇటువంటి దాడుల్ని నిజంగా ఖండించకపోతే రాష్ట్రం ఏమైపోతుందో అని ప్రజలు ఒకసారి గట్టిగా ఆలోచించాలి. ఇది ఆంధ్రప్రదేశ్ కాదు, క్రైస్తవ ప్రదేశ్గా మారిపోతుంది అనడంలో ఎటువంటి సంశయం లేదు. కాబట్టి హిందూ బంధువులందరూ కూడా మేల్కొని దీనికంతా కూడా వ్యతిరేకంగా కార్యక్రమాలు చేయాలి. ఈ దీనికి రామతీర్థ దర్శనానికి మన రాష్ట్ర అధ్యక్షుడు సోము వీర్రాజు గారు వెళ్తే వారికి అరెస్టు చేయడం చాలా బాధాకరంగా ఉంది. ఎవరైతే రామతీర్థంలో వెళ్ళారో నాయకులందరికీ కూడా అరెస్ట్ చేసి తీవ్రంగా వారిపై దాడి చేసి యువ యువమోర్చా రాష్ట్ర అధ్యక్షుడు కానివ్వండి, అలాగే యువమోర్చా రాష్ట్ర కార్యదర్శి వంశీ గారి పైన కూడా తీవ్రంగా గొంతు పైన, వీపు పైన అంతా కూడా చాలా దుర్మార్గంగా దాడులు చేసి వారిని అరెస్ట్ చేయడం జరిగింది. ఇవన్నీ కూడా చూస్తా ఉంటే వైసీపీ పాలన ఎంత అరాచకంగా ఉందో మనం ఒకసారి గట్టిగా ఆలోచించవచ్చు. రామతీర్థంలో జరిగినటువంటి సంఘటన ఏదైతే ఉందో ఆ రోజు ముఖ్యమంత్రి గారు అక్కడే ఉన్నారు, దేవాదాయ శాఖ మంత్రి కూడా అక్కడే ఉన్నారు. కానీ ఏ ఏం విచారణ చేసి కూడా పాపాన పోలేదు వాళ్ళు. ఇటువంటి దేవాదాయ శాఖ మంత్రి ఉంటే ఏంటి, పోతే ఏంటి, వీరు ఖచ్చితంగా వీరు రాజీనామా చేయాలి. అలాగే ముఖ్యమంత్రి వారు చూ వాళ్ళు ఏం కళ్ళు మూసుకొని ఉన్నారా? భారత భారత ప్రజలకి వాళ్ళు ఇంకేం న్యాయం చేస్తారు? వాళ్ళు హిందూ మనోభావాల్ని విపరీతంగా దెబ్బతీస్తున్నారు. కాబట్టి దీన్ని భారతీయ జనతా పార్టీ తీవ్రంగా ఖండిస్తా ఉంది. జై జై శ్రీరామ్.
చెప్తా బా బసవ సోము వీర సోము వీర్రాజు గారిని అరెస్ట్ చేసినందుకు వీళ్ళు నిరసన తెలియజేసుకుంటున్నారు.
సోదరులారా, ఈరోజు రాస్తారోకో చేయడానికి ప్రధానమైనటువంటి కారణం ఏమంటే, దేశమంతా కూడా అయోధ్యలో రామ మందిర నిర్మాణం కోసం ఎదురు చూస్తుంటే మన ఆంధ్రప్రదేశ్లో ఉత్తరాంధ్రలో ఉత్తరాంధ్ర అయోధ్యగా పిలువబడే రామతీర్థంలో రాముని యొక్క తలను ఖండించినారు.